హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను Mee Bhavana. నేను ముందుగానే చెప్పేస్తున్నాను, నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత ఒక లైక్ ఇచ్చేయండి ప్లీజ్. మీకు ఆల్రెడీ తమ్నైల్ చూసి అర్థమైపోయి ఉంటుంది ఇదేం వీడియో అనేది. కార్తీక మాసంలో వనభోజనాలు పెట్టుకున్నామండి ఫ్యామిలీ మొత్తం. చాలా బాగా జరిగింది. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, అస్సలు మిస్ కాకుండా. వీళ్ళందరూ మా అత్తింటి వాళ్ళండి. అంటే అందరూ నాకు చిన్న అత్తగారులు, పెద్ద అత్తగారులు, తోటికోడళ్ళు అందరూ వీళ్ళే ఉన్నారు. మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పే ఉన్నాను మా ఇన్లాస్ సైడ్ చాలా పెద్ద ఫ్యామిలీ అని. ఇంకా కార్తీక మాసం వనభోజనాలు అంటే కంపల్సరీ ఉసిరి చెట్టు పూజ ఉంటుంది. అందుకనే అందరూ ఉసిరి చెట్టు దగ్గర దీపం పెట్టుకోవడం కోసం రెడీ చేస్తున్నారు. ఇలా మేము ఎవ్రీ ఇయర్ ఏం చేసుకోలేదండి, ఇదే ఫస్ట్ ఇయర్. అంటే లాస్ట్ ఇయర్ అనుకున్నాము, సమ్ ప్రాబ్లమ్స్ వల్ల కుదరలేదు. ఇంకా ఈసారి ఎలా అయినా అందరం చేసుకోవాలి, అందరం పెట్టుకోవాలి ఇలా వనభోజనాలు అని గట్టిగా ఫిక్స్ అయిపోయి ప్లాన్ చేసుకున్నాము. అసలు ఇంత బాగా జరుగుతుందని అనుకోలేదు. ఇక్కడ ఇద్దరు డ్రెస్ వేసుకొని నుంచున్నారు కదా, వీళ్ళు మా తోటికోడళ్ళు. అండ్ ఇక్కడ రెడ్ డ్రెస్ మా ఆడపడుచు అనమాట.
మనలో రత్నాలు ముగ్గురు.
రమ్య బాస్పెట్లు వేసుకో, గొంతు కుచ్చకూడదు.
రమాదేవి కానీ రత్నం అంటారు.
వాడే ఇంక దాన్ని అన్నిటికి వాడే.
శ్రీను కొబ్బరికాయ కొట్టుకున్నాను కూడా రాయి పడే అమ్మా. ఇక్కడే అక్కడ
దండం పెట్టుకుని ఆ స్తంభానికి కొట్టు.
సీతక్క వస్టిల్లి.
నేనా గుచ్చుకున్నాను ఇది.
అది పర్లేదు. హాయ్. లక్కీ చెల్లి పిలుస్తుంది.
నిజమే మరి. అదే కదా.
ఏంటి ఏమైపోయింది? ప్రదక్షిణ చేస్తా పోయి దగ్గర ఎట్టేసారా?
బాగా మొదలెట్టేసి చెట్టు మొదలు అంటే చెట్టు మొదలెట్టి ఉండాలని.
ఏదైనా ఖాళీ చెట్టు కొబ్బరి నీళ్ళు
మరి బండి మీద దింపమను.
అక్కడ కొడుతుగా.
మంచి కొబ్బరి నీళ్ళు.
ఫోటోగ్రాఫర్
ఇవి కూడా కొబ్బరి నీళ్ళు.
ఒకసారి అంటే అందరం తిరిగేద్దాం దాన్ని బట్టి. రండి. పొయ్యి పొలాలు తీయండి అమ్మ, పొలాలు.
కాదు, ఒకసారి బ్లాక్ చేస్తున్నానండి వదిన్ని. ఏ ఒకసారి ఉండండి, వదిన కూడా వస్తున్నానండి.
రాని వచ్చాకే అందరూ ఒకసారి ఆ బుట్ట తీయమ్మ దారిలో బుట్ట పైకి ఖాళీ చేయండి.
చించండి అమ్మ. అక్షంతలు పట్టుకోవాలా?
పట్టుకోండి.
ఐదేళ్ళు వ్యూయర్స్ తగ్గారో చెప్తాను నీ పని.
వదిన ఇదిగో పట్టుకో.
ఇటు చిన్నది.
నాకు అక్షంతలు ఇప్పుడు
లక్కీ ఇదిగో పట్టుకో.
ఎక్కడికో వెళ్ళిపోవాలి మన ఛానల్.
ఈ దెబ్బకి సబ్స్క్రైబర్స్ 50 మంది వచ్చేయాలి.
ఒకసారి దా అన్నం
తీసుకురెళ్ళి చెల్లిని. సరే ఉండి. ఇంకా లేడీస్ ఇంతమంది కలిస్తే టాక్స్ ఇలానే ఉంటాయి కదా. లేడీస్ ఒక్కటే కాదు, జెంట్స్ కూడా వచ్చారు. కాకపోతే వాళ్ళు భోజనం టైంకి వచ్చారు, మేము ముందే వచ్చేసాము పూజ కోసం. అందరం ఒక్కొక్క ఐటెం చేసుకొచ్చాము. రైస్ మాత్రమే ఇక్కడ వండుతున్నాము, ఎందుకంటే వేడివేడిగా ఉంటుందని. ఉసిరి చెట్టు కింద పాలు కూడా పొంగించారు. అంటే పరమాన్నం వండాలి కదా, అందుకని పాలు ఉసిరి చెట్టు కిందే పొంగించి పరమాన్నం చేశారు మా అత్తయ్య గారు వాళ్ళు. నా యూట్యూబ్ కోసం అందరూ ఎంత కోఆపరేట్ చేశారో, అంటే నన్ను తీయొద్దు, నన్ను చూపించొద్దు అని అనకుండా ప్రతి ఒక్కరూ పర్వాలేదు తీసుకో, వీడియో తీసుకో అని ఎంత బాగా కోఆపరేట్ చేశారో. అది వీడియో తీ, ఇది వీడియో తీ అని కూడా నాకు సలహాలు ఇస్తున్నారు.
చాలా మా వాళ్ళు పెద్ద పెద్ద కోరికలు కోరారు. మరి అన్ని
స్టార్ట్ అయింది కదా ఈ సంవత్సరం, స్టార్ట్ అవుతూనే ఉంటుంది. ప్లేట్ కావాలి.
చెప్పండి, ఎక్కడికి వెళ్తున్నారు అందరూ?
గంగాలమ్మ ఉందమ్మా, మాకు కులదైవం మా చేలో వెలిసింది గంగాలమ్మ తల్లి. ప్రతి సంవత్సరం ఆవిడ కూడా కొబ్బరికాయ కొట్టి నైవేద్యాలు పెట్టుకుంటారు కోతలు అయ్యాక. కానీ వనభోజనాలు కాబట్టి ఈ రోజు వనభోజనాల సందర్భంగా అమ్మవారిని కూడా దర్శించుకుని అక్కడ కూడా పూజ చేసుకుని అమ్మవారిని. మరి అంతే కదా. ఈ మాత్రం పోయింది దాటేస్తారులే మన వాళ్ళే.
కాదే.
ఇదేమో ఇక్కడ పొలంలో కాదు, అలా లేవు, అమ్మవారు
చెక్కినట్టుంది అత్తయ్య గారు.
అలా వెలిసింది.
వెలవడమే
పొలం దున్నుతుంటుంటే కనిపించారు.
బాగుంది గౌను. ఇక్కడ పుట్ట కూడా ఇక్కడే ఉంది.
రాయండి అత్తయ్య గారు.
ఎక్కడ ఉంటది.
ఆ ఎదర దాటి వచ్చేసాం, వెళ్ళేటప్పుడు చూపిస్తాం.
ఏంటి ఏం తల్లి?
పట్టుకోలక్కి జన్నుదా.
నీకు చేమలో నుంచున్నావు, కరెంట్ చేమలో నుంచున్నావు నువ్వు.
చేమ కుట్టేసిందని అరుస్తుంది.
అవి సురుక్కుమంటాయి కొడుతుంటాయి. నేను మధ్యకాడ నుంచి నుంచి వాళ్ళ కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి.
మధ్య దగ్గరికి వెళ్ళారా?
నిన్న మాలేసుకుంటున్నారు కదా.
ఎప్పుడు
అదే పెట్టాలి దేవుడి కాడ.
దేవుడి దగ్గర మీసాలు పిల్లేంట్రా?
మీరు పుట్లో పాలు పోతానికి వస్తారు, మరి ఇక్కడికి రారా? వీళ్ళు వస్తారు ఎప్పుడు పుట్లో పాలు
అమ్మ తీసుకొద్ది కదా, చెట్లు ఉన్నాయి కదా అంటున్నా నేను. అదే పెద్ద చెట్లు ఉండాలి కదా.
కాదు, ఇక్కడ పెద్ద ఉంటాయి కదా, దాంట్లో తాటి చెట్ల మధ్యలో ఉండేది.
అక్కడికి వెళ్తాం, ఇక్కడ
పూలు పెట్టండి.
అందులో చూడు ఆ సంచి.
ఫోన్లే పర్లా,
వెలిగించిన
దండం పెట్టుకోవచ్చు.
అగ్గిపెట్టి అదిగో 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 అగ్గిపెట్టి. నూనెలో ముంచి వచ్చింది త్వరగా.
అందరూ చేసేయండి.
అంటే అందరూ వెలిగించినట్టు అయిపోతుంది.
వచ్చినా
అదిగో నీళ్ళు చక్క చెంబు.
ఇంకో చెంబులో పోయి
చెంబులో పడిపోద్ది అది చిన్నదే.
ఇక్కడ తీసేద్దాం.
ఇక్కడ పెట్టు సెంటర్లో. ఎవరి దగ్గర
అదిగో అక్క నీళ్ళు తాగుతాను, చెంబు నిండిపోయింది.
ఆ చెంబుతో వద్దమ్మా, మా ఆడపడుచు అసలు ఊరుకోదు. ఏం చేస్తారు దేవుడు చెంబు?
ఇలా పెట్టి తాగింది ఇలాగా.
ఏనందు అన్న బేదనం తాగేసిన చెంబుతో ఉందనుకో అయిపోయినాయి.
ఇదిగో ఇలాగా ఇదిగో.
వద్దా, పూజ చేస్తాం కదా, గ్లాస్లో పోసుకుంటారు కదా.
అక్క మళ్ళీ నీళ్ళు పడతామని నీళ్ళు తాగేమన్నా. ఇదిగో
ఆ లోటాలే పారబోసేయండి.
ఆ లోట కడగండి.
ఇందులో పడతాంలే.
లక్కీ కొబ్బరికాయ.
ఇదిగో
అమ్మో ఏమి చేస్తుంది?
బాగానే ఉంటుంది నాగలక్ష్మి అక్క దగ్గర. ఒక్కోసారి అసలు ఉండదు ఏంటో మరి.
భయం వేస్తున్నట్టుంది.
అలా అమ్ముంటేనే
జనం ఉన్నప్పుడు దానికి వదలదు వాళ్ళ అమ్మని ఏంటో. ఎవరు లేకపోతే బాగానే ఉంటుంది.
బాబాకి లేస్తలేనే గోడు బాగుంది కదా అక్కడ, గోడుని బట్టి.
మళ్ళీ నిండిపోయి చెంబు.
ఉన్నారు ఇక్కడ ఇంకా.
ఆ లోటాలో పోతే మళ్ళీ ఇంక నాకు
ఇదిగో లాటాల బస్సు తాగం తాగే వాళ్ళు.
గట్టిగా అలా పెట్టే లోపలికి తీయపోయిన పర్వాలేదమ్మా, పెట్టే లేతే రావు.
రావు రావు లేతే.
కొట్టేసారా?
చిన్న ముక్కే దింపు, అంతా దింపలే చీరంతా. చిన్న ముక్కే. రెండు మాటలు ఇస్తే అవుతుంది. తోటలో వనభోజనాలు పెట్టుకున్నామండి. అందరం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటమ్స్ చేసుకుని వచ్చాం. నేను పరమాన్నం చేసుకుని వచ్చా.
నేను పులిహోర, చక్కెర పొంగలి తీసుకొచ్చాను.
నేను బిర్యానీ తీసుకొచ్చాను.
నేను బూరెలు తీసుకొచ్చా.
నా పేరు బుజ్జి, నేను తెచ్చాను అరటికాయ బజ్జి.
నేను తీసుకొచ్చాను కందా బచ్చల కర్రీ.
నేను తీసుకొచ్చాను టమాటా పప్పు. టమాటా చిక్కుడుకాయ. మాది పన్నీర్ కర్రీ.
మాది రైస్.
నాది అమ్మడ బీరకాయ పచ్చడి.
నేను సాంబార్ కూడా తీసుకొచ్చా.
సైలెంట్ కొనమని చెప్పి అందరినీ.
72.
31.
2 2.
48.
48.
నెంబర్స్ చెప్పండి.
ఏ జనమ కేకెత్తుంది నానమ్మ? మే మంచిదా బాగుంటలేదు దానికి.
71, 69, 63.
ఇది పప్పులో నేనే సాంబార్లో తెచ్చింది ఆ టమాటా పప్పులో.
54.
చెప్పక్కర్లేదు.
అయ్యో అసలు ఎవరు మాట్లాడకుండా ఉంటేనే వినపడుతుంది.
85, 12, 70, 60, 13.
పేర్లు చెప్పకూడదు ముందు, తిన్నాక ఐటమ్ చెప్తే అప్పుడు పేరు చేతులు ఎత్తండి.
28.
అది చెర్రీ.
42.
చెర్రీ.
ఎవరు తినంటారు కూడా మీ టార్చర్కి.
44.
వీడియో.
ఏం పేరు?
హర్ష.
హర్ష.
యూట్యూబ్ అమ్మా తల్లి వద్దులే అమ్మా అప్పుడే అండి నాకు నెత్తి బాగాలేదు.
అమ్మా ఏంటమ్మా? హాయ్ చెప్పండి అందరూ ఒకసారి.
చాలా బాగుందమ్మా, బాయ్.
మామయ్య గారు ఎన్నో మామయ్య గారు? ఫోర్త్ మామయ్య గారు. ఎన్నో? సిక్స్త్ మరిది గారు, ఫోర్త్ మామయ్య గారు.
హ్యాండ్ వాష్ చేసుకోండి అమ్మ, అక్కడ ఎల్లో డ్రమ్ లో ఉంది వాటర్. అమ్మ నువ్వు కూడా పెట్టేసుకుపోయి తను తింది కదా, నెమ్మదిగా తింటది కదా.
ఏయ్ జన్ను, నీకు కూడా సపరేట్గా ప్లేటా? అక్కతో పాటు ప్లేటా?
జన్ను నువ్వు ఇటు కూర్చోవచ్చుగా. ఏనమ్మా చట్నీ అయినా?
వద్దనకూడదు, పచ్చడి తినండి, తినాలి కార్తీక మాసంలో అంబడి బీరకాయ పచ్చడి.
కావాల్సిన వాళ్ళు తీసుకోండి, పోతాయేమో ఇక్కడ పెడితే.
భోజనం రండి తినేద్దరు కానీ. ఓ మర్చిపోయాను.
తినేస్తుంది బుర్రా అలా చేసేసి.
పులిహోర నేను వేస్తాను.
ఏదో అట్టికాయ బజ్జీ అది.
ఇదిగో
పులిహోర లేదండి.
తెస్తాను, నేను వేస్తాను, అంతలోకి తింటాను.
పులిహోర ఇంకో బౌల్ ఉంది.
ఉంది నేను వేస్తాను.
నాకు అసలు ఏం వద్దు, నాకు బిర్యానీ పెట్టి పన్నీర్ కూర.
అయినా నేను పెట్టాను, నేను అన్ని నాకు తెలియదు, ఆయన్ని నేను పెట్టేసాను, నాకు తెలియదు.
నాకు వద్దమ్మయ్యా, నేను తినేసాను రత్నం. అబ్బో నేను తినలేనమ్మా, ఇవన్నీ టేస్ట్ చూసే.
ఏమున్నా అక్క? ఏమున్నాయి అక్క?
ఇదిగో చక్కెర పొంగలి, పరమాన్నం, అట్టికాయ బజ్జీ.
అంతేగా, కొంచెం కొంచెమేగా.
తినేదానికి మరీ ఇది చేసేస్తాను.
అందరం కలిసి హౌసీ గేమ్ ఆడుకున్నాం కదా, మీరు చూసారు. 2-3 రౌండ్స్, ఒక 3-4 రౌండ్స్ వేసినట్టున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా మేమంతా ఆడుకుంటుంటే భోజనాలు పెట్టేవాళ్ళు భోజనాలు పెట్టేస్తున్నారు. ఇంకా మేము కూడా ఆట ఆపేసి భోజనం చేయడానికి వచ్చాము. ఎల్లో షర్ట్ వేసుకొని ఒక ఆయన కనిపించారు కదా ఇందాక, ఆయనే మా ఓన్ మావయ్య గారండి, మా హస్బెండ్ వాళ్ళ ఫాదర్. పిల్లలు మగవాళ్ళు అందరు తినేసాక లాస్ట్లో మేము కూర్చున్నాము, మా బ్యాచ్ హౌసీ బ్యాచ్. ఇంకా అందరూ తినేసాక కొంతసేపు రెస్ట్ తీసుకున్నారు. మేము మాత్రం ఫొటోస్ తీసుకోవడానికి ఇంకొంచెం ఫ్రంట్కి, I mean తోటలోకి వెళ్ళామన్నమాట. మా కుక్క పిల్లలు ఇద్దరు ఒకేలాంటి డ్రెస్సులు వేశారు. యాక్చువల్లీ నేను కూడా వేసుకుందాం అనుకున్నాను, కానీ అప్పుడు నా స్టిచ్చింగ్ అవ్వలేదు.
పెద్దాక ఉంది కదా లోపల వేసేస్తే.
ఇది చూసి ఏంటో అనుకుంటారేమో, కలర్ కూడా మారిపోయింది. థమ్స్ అప్ అది.
లేదు మందు వేస్తున్నాం.
పకోడీల కోసం ప్రిపరేషన్స్. అసలు టైం ఎలా గడిచిపోయిందో కూడా తెలియలేదు అక్కడున్న కొంచెం సేపు. ఇంకా మేము మళ్ళీ హౌసీ స్టార్ట్ చేసాము. ఈవినింగ్ స్నాక్స్ కోసం పకోడీలకి రెడీ చేస్తున్నారు మా అత్తయ్య గారు వాళ్ళు. ఈవినింగ్ వరకు అక్కడ నుంచి కదిలేదే లేదు అని ముందే ప్రిపేర్ అయిపోయి వచ్చాము. అందుకే ఈవినింగ్ స్నాక్స్ కూడా అక్కడే ప్రిపేర్ చేసేస్తున్నారు టీతో పాటు.
మళ్ళీ మొదలెట్టివా?
ఈ నూనె సరిగ్గా కాక కొంచెం లేట్ పట్టింది, ఇందాక త్వరగానే అయిపోయింది.
ఇంకా అయిపోద్ది వెంటనే.
రా ఇది జయశ్రీ తెచ్చింది. ఏమోనమ్మా.
వెళ్ళలేకపోతుంది.
జన్ను ఏంటది బావా?
ఏముంది, ఒకరోజు తింటే తిట్లు తింటాం. ఏ భలే కనిపిస్తుంది వ్యూ తెలుసా, సన్ చూడు ఎలా కనబడుతుందో.
నేను ఫోటో తీయాలిగా. చిచ్చి.
ఈవినింగ్ మా ఆడపడుచు వాళ్ళు వచ్చారండి. వాళ్ళది భీమవరం, ద్వారకా తిరుమల దర్శనానికి వచ్చారు. మా హస్బెండ్కి ఓన్ సిస్టర్ అండి, మెరూన్ శారీ కట్టుకుంది కదా తనే. ఈ ఎల్లో శారీ కట్టుకున్న ఆవిడ మా మామయ్య గారికి ఓన్ సిస్టరు, ప్లస్ మా ఆడపడుచుకి అత్తగారు కూడా. లేచి వెళ్ళిపోతున్నారు చూసారా, మా ఆడపడుచు వాళ్ళ అత్తగారికి అత్తగారు అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో మీకు ఎలా అనిపించిందో, మా వనభోజనాలు మీకు నచ్చాయో లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. 2026 కార్తీకమాసం వనభోజనాల టైంకి నా ఛానల్ మానిటైజేషన్ అయిపోతే మన సబ్స్క్రైబర్స్లో ఒక్కరినైనా నేను ఈ వనభోజనాలకి ఇన్వైట్ చేస్తాను. అంటే మాకు దగ్గరలో ఉన్న వాళ్ళని, మీరు ఎక్కడో ఉండి కామెంట్ చేస్తే నా వల్ల కాదు. Thank you for watching అండి.